అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda news. మనం నల్గొండలోని డీసీసీ ప్రెసిడెంట్ పున్న కైలాష్ నేత అన్నతో ఉన్నాం. అన్నగారికి ముందుగా శుభాకాంక్షలు అన్న.
Thank you thank you very much.
అన్న, ఈరోజు KTR nalgonda సభలో ఒక మాట మాట్లాడుతూ నదీ జలాలపై కాంగ్రెస్ మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ ఎలాంటి అవగాహన లేదని చెప్పేసి ఆ మాట మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఓటమి భయంతో ఇప్పుడు రేపు సహకార సంఘాలకు సంబంధించిన బ్యాంక్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా నామినేటెడ్ పదవుల కింద ఇచ్చేద్దామనే ప్రణాళికను ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి ఒక మాట జరగడం జరిగింది. దానిపైన మీ ఏ విధంగా చెప్తారు దాని విషయం మీద?
ముందుగా మీ ఛానల్ వారికి నమస్కారం. అధికారం కోల్పోగానే కృష్ణా జలాలు గుర్తుకొస్తాయి, లేకపోతే రైతులు గుర్తుకొస్తారు, బీసీలు గుర్తుకొస్తారు. అదేవిధంగా అణగారిన వర్గాల మీద వల్లమాలిన ప్రేమ కురిపిస్తున్నటువంటి బీఆర్ఎస్ కానీ KTR కానీ ఒక సూటి ప్రశ్న. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించినటువంటి విషయంలో కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బిల్లు పెట్టినప్పుడు మరి శాసనసభలో మద్దతు ఇచ్చింది మీరు కాదా? బయట పొంకనాలు కొట్టింది మీరు కాదా? మరి రాష్ట్రపతి కాడ ఎక్కడైతే ఇవాళ బిల్లు ఆగిందో, గవర్నర్ కాడ ఆగిందో, మరి భారతీయ జనతా పార్టీని ఎందుకు అడగరు? అదేవిధంగా నదీ జలాల గురించి మాట్లాడుతూ ఉన్నా. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు బ్రిజేష్ ట్రిబ్యునల్ ఏదైతే ఆ రోజు మరి ఒప్పందం జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉమాభారతి గారు ఉన్నప్పుడు మరి సంతకాలు పెట్టింది మీరు కదా? రోజా ఇంటికి పోయి చేపల పులుసు తిని మరి రాయలసీమను సస్యశ్యామలం చేస్తాని పొంకనాలు కొట్టింది కేసీఆర్ కాదా? నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఉదయ సముద్రం అదైతే బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు కానీ, మరి చెర్లగూడెం రిజర్వాయర్ కానీ, కిష్టరాంపల్లి సంబంధించినటువంటి ప్రాజెక్టు కానీ, మరి నెల్లికల్ ప్రాజెక్టు కానీ పది సంవత్సరాల కాలంలో తట్టెడు మట్టి తీసిరా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. రాజకీయ ప్రయోజనాలను ఆశించి మరి మీకు పట్టుమని ఇరవై శాతం కూడా రాలేదు. మేము ఒకవేళ దౌర్జన్యం చేస్తే వందకు వంద శాతం వస్తుండే. ప్రజాస్వామ్యం జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చిన దాన్ని కూడా గౌరవించకుండా ఇవాళ నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఇవాళ ప్రజల్ని ఏమార్చటానికి ఇక మేము అంత మొనగాడు లేడని చెప్పి నల్గొండ జిల్లాకు వస్తూ ఉన్నారు. మీరు నల్గొండ జిల్లాలో మీరు రోడ్డు వేసిండ్రా, కొత్త యూనివర్సిటీ తీసుకొచ్చిరా, అభివృద్ధి పైన మీకు చర్చకు మీకు మీ దగ్గర పనికి మీకు సంబంధించినటువంటి అంశాలు లేవు కాబట్టే ఇవాళ మా నాయకుల మీద అడుగురి మాట్లాడుతూ ఉన్నారు. మా నాయకులు చొరవ తీసుకున్నారు కాబట్టే ఇవాళ ప్రాజెక్టులు వేగంగా కదులుతూ ఉన్నాయి. ఇవాళ బ్రాహ్మణ వెళ్ళిన ఉదయం సముద్ర ప్రాజెక్టు ముందుకు పోతూ ఉంది. నెల్లికల్లు ప్రాజెక్టు మీద మేము శ్రద్ధ పెట్టినాం కాబట్టి పోతా ఉంది. ఎన్నికలు వచ్చినప్పుడు కేసీఆర్ గారు అంటారు నేను కుర్చీ వేసుకొని మాట్లా ప్రాజెక్టు పూర్తి చేస్తాను. కుర్చీ దొరకలే పది సంవత్సరాలు, గాడిద పండ్లు దోయినవా అంటే ప్రజలందరినీ కూడా ఏమార్చి నల్గొండని, మహబూబ్నగర్ని, అదేవిధంగా ఖమ్మంని, రంగారెడ్డిని ఎండబెట్టడానికి ఒక కుట్ర జరిగింది. ఆ కుట్రకు ఆద్యం పోసిందే కేసీఆర్. ఇవాళ తెలంగాణ ప్రజలు స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, నూతన ప్రాజెక్టులు దళితులకు, అట్టడుగు వర్గాలకు, మహిళలకు, నిరుద్యోగులకు, పేదలకు వనగూరుతున్నటువంటి లబ్ధి వల్లనే సుమారు ఏడు వేల ఏడు వందల అరవై తొమ్మిది సర్పంచులు వచ్చినాయంటే అవి అరవై ఐదు శాతం పైన దాటినాయి.
కాబట్టే ఇవాళ ప్రజలు ఏదైతే రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవిస్తుంటే తట్టుకోలేక కుట్రలు కుతంత్రాలు అయ్యో పక్క బిడ్డో పక్క అందరూ కూడా రోడ్డు మీద పడి ముసలి కన్నీరు గారుస్తూ కమలాసన్ లెక్క సురభి నాటకళా మండలి వారు ఏ రకంగా అయితే డ్రామాలు చేస్తారో ఆ డ్రామాలను తలపించే విధంగా రాజకీయాలలో జుగుత్సాకరంగా, అంటే ప్రజలు కింద పడేసి తన్నినా లేదా ప్రజలు చీకొట్టినా పై చేయి నాదే అని చెప్పేసి వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో ఇది నల్గొండ జిల్లా ప్రజలుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి కేసీఆర్ని తెలంగాణ ప్రజలు మళ్ళీ కోరుకోవటం లేదు. ప్రజలు కోరుకునేది కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని, సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి సంపన్న జాతుల తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వచ్చి సత్తా చాటుతాం.
అన్న, ఇప్పుడు హామీలు ఇచ్చిన హామీలు అమలుపరచలేకనే ఈ నామినేటెడ్ పదవుల్ని సహకార బ్యాంకులలో పెడుతున్నారని అడుగుతున్నారు. దానిపైన ఏం చెప్తారు మీరు?
చూడు బ్రదర్, ఒకటి గత పది సంవత్సరాలుగా వారు సహకార సంఘాల ఎన్నికలు జరపలేదు. చేనేత సహకార సంఘం, మత్స్య కార్మిక, గొర్రె కాపరులు ఏ సంఘం యొక్క ఎన్నికలు మీరు జరిపినరు కేటీఆర్ గారు? మరి ఇవాళ ప్రభుత్వం అది కేంద్రం తీసుకొచ్చిన చట్టం, మరి ఈ చట్టంలో ఎట్లా ఉంటే దానికి పోవడానికి సిద్ధంగా ఇయ్య వినండి.
రైతులు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారని అంటుండ ఒక మాట,
ఇవాళ నేనేమంటున్నా, రైతులే వనుక వింటే ఏడు వేల ఏడు వందల అరవై తొమ్మిది ఎందుకు వస్తాయి? దాదాపు ఎనిమిది వందల ఇండిపెండెంట్ అంటే రెబల్ క్యాండిడేట్లు గెలిచిన ఎందుకు గెలుస్తారు?
అంటే ప్రత్యక్ష ఎన్నికలకు రావచ్చుగా అంటున్నారు.
రెండు, నేనేమంటున్నా అంటే ఇవాళ ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు రెండు లక్షల రుణమాఫీ అయింది, దాని మీద మీరు చర్చకు సిద్ధమా? ఇరవై ఒక్క వేల కోట్లు కేటాయించడం, ఐదు వందల రూపాయలు ఏదైతే సన్న వడ్లకు ఇస్తారో మీరు ఇచ్చినారా? ఇవాళ దాదాపు మూడు కోట్ల మందికి సన్న బియ్యం అందుతుంది. ఇది దేశ చరిత్రలో రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన గొప్ప పథకం. అదేవిధంగా గ్యాస్ ఏదైతే ఐదు వందల రూపాయలకి ఇస్తా ఉన్నామో దేశంలో ఎవరైనా అమలు పరుస్తూ ఉన్నారా? అదేవిధంగా ఇవాళ ఆర్టీసీలో ఉచితంగా సుమారు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఈ రాష్ట్రంలో ఉండబడేటువంటి రెండు కోట్ల మంది మహిళలకు ఉపయోగపడేటువంటి బృహత్తర కార్యక్రమం తీసుకొచ్చింది మా రేవంత్ రెడ్డి గారు. మరి మీరేం చేసిరు? పది గాడిద పండ్లు దోమిరా అని అడుగుతున్న కేటీఆర్. సో ఇవన్నీ కూడా ప్రజలు నమ్మరు సోదరా. ఇవాళ తెలంగాణ ప్రజలు స్పష్టంగా కాంగ్రెస్ వైపు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు, ఈ జిల్లాలో ఉండబడేటువంటి వేముల వీరేశమన్న కావచ్చు, బిఎల్ఆర్ గారు కావచ్చు, బాలు నాయక్ అన్న, జైవీర్ రెడ్డి గారు, రఘువీర్ రెడ్డి గారు, ఏదైతే చామల కిరణ్ గారిని ఎందుకు గెలిపించినారు ప్రజలు? స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు శ్రీరామ రక్ష, కాంగ్రెస్ పార్టీ దళితులకు శ్రీరామ రక్ష, కాంగ్రెస్ పార్టీ మహిళలకు, నిరుద్యోగులకు, అట్టడుగు వర్గాలను అందలం ఎక్కించే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ
రాబోయే రాబోయే రోజుల్లో ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మన డీసీ అధ్యక్షులుగా పున్న కైలాష్ అన్న నాయకత్వంలో జిల్లాలో ఏ విధంగా ఉంటుంది?
సోదరా, ఇవాళ మా నాయకులు చాలా బలంగా ఉన్నారు.
జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీల
మాది కార్యకర్తల పార్టీ. మాది నాయకులు ఏదైతే ఇవాళ ప్రజలకు దగ్గరగా ఉంటారో, ప్రజలు ఏం కోరుకుంటారో అది చేసేటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవి మమ్మల్ని గెలిపిస్తాయి. సన్నబియ్యం తిన్నవాళ్ళు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆర్టీసీలో ఎవరైతే ఫ్రీగా పోతారో, ఎవరైతే ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయో, ఇవి రాష్ట్రంలో మలుపు తిప్పేటువంటి రుణమాఫీ ఎవరైతే రెండు లక్షల రూపాయలు పొందిరో వాళ్ళు మా కోటేస్తారు. కేసీఆర్తో లబ్ధి పొందినటువంటి వాళ్ళు డబుల్ బెడ్రూమ్ వస్తే, దళితులకు మూడు ఎకరాలు ఇస్తే, దళితుని సీఎం చేస్తే, లేదా ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చే వాళ్ళు వాళ్ళ కోటేయమంటున్నాం. ఈ సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ వైపు ఖచ్చితంగా నేనొక్కని వ్యక్తిగా కాంగ్రెస్ పార్టీ ఒక సామాన్యుని అందలం ఎక్కించింది, ఓ పేదవాన్ని అందలం ఎక్కించింది జిల్లా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. సో ఇవన్నీ కూడా ఒక కార్యకర్తకు దక్కినటువంటి గౌరవం. కానీ కేసీఆర్ గారు అట్లా ఎప్పుడు చేయలేదు. డబ్బున్న వాళ్ళని, ధనికులని, అదే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు ఎమ్మెల్సీలు, ఎంపీలని సామాన్యులు కోరికిచ్చారు, చర్చకు సిద్ధమా అని అడుగుతాను. సో ఇవన్నీ కూడా ప్రజలు నమ్మరు. వంద శాతం రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఈ జిల్లాలో ఉండబడేటువంటి ముప్పై మూడుకు ముప్పై మూడు కైవసం చేసుకొని సత్తా చాటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడానికి ఈ జిల్లాలో ఉండబడేటువంటి రెండు పార్లమెంట్ సీట్లను గెలుచుకొని ఆరు అసెంబ్లీలు మళ్ళీ గిఫ్ట్గా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే వందకు వంద శాతం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతా ఉంది.
చూడొచ్చు, తెలంగాణలో మళ్ళీ రేవంత్ ప్రభుత్వం వస్తుంది. ప్రజలందరూ కూడా ఈ రేవంత్.